హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది నాకు కింద కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, నేను ఎర్లీ మార్నింగ్ 6కి నిద్ర లేచినా సరే 9:30 10 కల్లా ఇంటి పనంతా కంప్లీట్ చేసేసుకుంటాను. అది ఎలా చేసుకుంటాను, ఎలా ప్లాన్ ప్రకారం చేసుకుంటే ఆ టైంకి ఇంటి పనంతా కంప్లీట్ అవుతుంది అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. అలాగే నాకు ఎటువంటి మెయిడు లేదు, వారం పనంతా నేనే చేసుకుంటాను. 9:30 10 కల్లా కంప్లీట్ చేసేస్తాను. అదే ఎలాగో ఈ వీడియోలో చూపిస్తాను రండి. ఈరోజు మార్నింగ్ 6కి అయితే నిద్ర లేచానండి. నిద్ర లేచిన తర్వాత నా కాలకృత్యాలు తీర్చుకుని అలాగే గుమ్మం, వాకిలి, మెట్లు ఇవన్నీ ఊడ్చి ముగ్గు పెట్టేసేసాను అనమాట. ముగ్గు పెట్టేసి అలా చేసేసరికి 6:45 అలా అయిపోయిందనమాట. ఆ తర్వాత ఇక బట్టలు తడిపేశాను. బట్టలు తడిపిన తర్వాత ఇక్కడ చూసారా, మా బాబు మంచం మీద నుంచి నిద్ర లేపితే మళ్ళీ వెళ్ళి సోఫాలో పడుకున్నాడు. బట్టలు తడిపిన తర్వాత నేనేం చేసుకుంటున్నానంటే ఇల్లు క్లీన్ చేసుకుంటున్నాను, ఇల్లు ఊడ్చుతున్నాను అనమాట. ఇల్లు ఊడ్చిన తర్వాత ఇల్లు తుడుచుకుంటాను. చాలామంది ఆడవాళ్ళు డే అంతా ఇంట్లో పనులకే సరిపోతుంది అనుకుంటూ ఉంటారు. వాళ్ళకంటూ కొన్ని కలలు ఉంటాయి, ఏవో చెయ్యాలని, ఏవో చేసుకోవాలని, వాళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని, లేదో చిన్న వ్యాపారం, చిన్న ఉద్యోగం, వాళ్ళకి చేతనైంది ఏదో చేసుకోవాలని అనుకుంటారు. కానీ వాళ్ళకి పరిస్థితులు సహకరించక ఇంట్లో టైం సరిపోక చేయట్లేదు అని అంటూ ఉంటారు. కానీ కొంచెం మనసు పెడితే, కొంచెం ప్లాన్ ప్రకారం మనం ప్లాన్ చేసుకుంటే ఎక్కువ కష్టపడకుండానే తక్కువ టైంలోనే మనం ఇంటి పని అంతా కంప్లీట్ చేసేయొచ్చండి. ఇంతకు ముందు అయితే మాకు షాప్ ఉండేదండి. షాప్ ఉన్నప్పుడు కూడా నేను, అప్పుడు మా పిల్లలు ఇంకా చిన్న పిల్లలు, అప్పుడు కూడా నేను 10 కల్లా షాప్కి వెళ్ళిపోయేదానండి. 10 కల్లా ఇంట్లో పనంతా కంప్లీట్ అయిపోయేదనమాట. ఆ తర్వాత లంచ్ టైంలో ఇంటికి వచ్చి అన్నం తినేసి ఒక 1 అవర్ అలా రెస్ట్ తీసుకొని మళ్ళీ ఆరిన బట్టలు మడతేసి 4:30కి అలా షాప్కి వెళ్తే మళ్ళీ నైట్ 10 అలా అయిపోయేదనమాట. ఆ తర్వాత అన్నం వండుకొని తిని పడుకునేవాళ్ళము. అప్పుడు కూడా నేను ఇలాగే మెయిడ్ లేకుండానే ఇంటి పని అంతా చేసేసుకునేదాన్నండి. నేను చేయగలను, ఇంకొకళ్ళు చేయలేరు అని ఏం లేదండి. ఎవరమైనా చేయొచ్చు. కొంచెం ప్లాన్ చేసుకుంటే ఇంటి పనినంతా ఈజీగా ఒక టైంలోనే చేసేసుకోవచ్చు. ఈ పని కల్లా ఈ టైం కల్లా ఈ పని అయిపోవాలి అని ఉండాలి. ఒక ఎంప్లాయ్ చేసే పని కంటే కూడా ఒక హౌస్ వైఫ్ చేసే పనే ఎక్కువగా ఉంటుంది, అది నిజమేనండి. కాకపోతే ఒక టైంకి మాత్రమే పెట్టుకుని ఆ టైం వరకు, ఆ టైం లోపే ఇంటి పని అయిపోవాలి అని పెట్టుకోవాలన్నమాట.
ఇక్కడ నేను నైటే గిన్నెలు అవి తోమేసుకొని కిచెన్ ప్లాట్ఫాము, స్టవ్
అవి నైటే తుడిచేసుకుంటానండి. ఎందుకంటే ఒక్కరోజు స్టవ్ తుడవకుండా వదిలేసినా సరే పొద్దున్నే లేచేసరికి నిన్నటి స్ట్రెస్ని ఈ రోజుకి క్యారీ చేసినట్లు ఉంటుందన్నమాట నాకు. అలాగే గిన్నెలు అవి నైటే తోమి పెట్టేసుకుంటే బొద్దింకల బాధ కూడా తప్పుతుందనమాట. ఆ గిన్నెలు నిన్నటి అంట్లు అలాగే పెట్టేసి స్టవ్ తుడవకుండా పడుకున్నాం అనుకోండి, బొద్దింకలు కూడా ఎక్కువ అవుతూ ఉంటాయి. ముందు రోజే క్లీన్ చేసేసుకుంటే ముందు రోజు పని ముందు రోజే కంప్లీట్ అయిపోయినట్టు నెక్స్ట్ డే మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేసినట్లు ఉంటుందన్నమాట నాకు. ఇక్కడ ఇల్లు అయితే ఊడ్చేసాను.
ఇక టైం చూసారా, 7:15 అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ అయితే బట్టలు ఉతకడానికి వచ్చానండి. ఇంతకుముందు షాప్ ఉన్నప్పుడు వాషింగ్ మిషన్లో వాష్ చేసుకునేదాన్నండి. ఇప్పుడైతే నేను ఇది కొంచెం రిపేర్ వచ్చింది. ఆ తర్వాత కొద్ది రోజులు నేను బట్టలు హ్యాండ్ వాష్ చేసినప్పుడు నాకు కొంచెం పొట్ట తగ్గినట్లు అనిపించింది. మనం బట్టలు జాడించేటప్పుడు వంగుని లేస్తూ వంగుని లేస్తూ ఉంటాం కదా, అప్పుడు పొట్ట మీద కొంచెం ఒత్తిడి అనేది పడి పొట్ట అయితే తగ్గుతుందండి. షాప్లో ఉన్నప్పుడు కొంచెం కూర్చొని ఉండటం వల్ల అక్కడ వర్క్ ఉన్నా సరే ఒక్కోసారి కౌంటర్లో కూర్చుంటూ ఉంటాం కదా, అప్పుడు ఎలాగన్నా కానీ అప్పుడు కొంచెం పొట్ట వచ్చింది. ఆ తర్వాత ఎప్పుడైతే నేను బట్టలు హ్యాండ్ వాష్ చేయటం స్టార్ట్ చేశానో అప్పుడు పొట్ట తగ్గిపోవటం స్టార్ట్ అయిందండి. అప్పటి నుంచి నాకు వీలుంది, ఈరోజు టైం ఉంది అనుకున్నప్పుడల్లా ఎక్కువగా బట్టలు హ్యాండ్ వాష్ చేస్తూ ఉంటాను. అస్సలు టైం లేదు ఈరోజు లేదు అంటే నాకు అంత ఓపిక లేదు అనుకున్నప్పుడు మాత్రమే బట్టలు మిషన్లో వేస్తూ ఉంటానండి. ఇక ఈరోజైతే బట్టలు హ్యాండ్ వాషే చేశానన్నమాట. నాకేమనిపిస్తుంది అంటే మనం హ్యాపీగా మన పనిని మనం హ్యాపీగా ఫ్రీగా చేసుకోగలిగినంత వరకు మన పనిని మనం చేసుకుంటేనే మనం హెల్తీగా ఉంటాము, అలాగే ఒళ్ళది రాకుండా సన్నగా ఉంటాము అనిపిస్తుందండి. అది నేను ఒకళ్ళ గురించి మాట్లాడలేదండి. ఇప్పుడు నా గురించి నాకేమనిపిస్తుంది అంటే నా పనిని నేను ఎన్ని రోజులైతే యాక్టివ్గా చేసుకోగలుగుతానో అప్పటి వరకు మెయిడ్ని పెట్టుకోకుండా వీలైనంత వరకు నా పనిని నేనే చేసుకోవాలనుకుంటాను. అలా మనం యాక్టివ్గా పని చేసుకుంటూ ఉంటే మన బాడీ కూడా యాక్టివ్గా ఉంటుంది. మనం ఎప్పుడైతే నీరసంగా ఆలోచిస్తూ ఉంటామో, ఈ పని నేను చేయలేను అనుకుంటూ ఉంటామో, అలాగే మన బాడీ కూడా నేను ఈ పని చేయలేను అనే అనిపిస్తుంది. అందుకని మనం వీలైనంత వరకు యాక్టివ్గా మన పనిని మనం చేసుకోవడానికి ట్రై చేయాలి. ఇక్కడైతే నాకు ఇల్లు తుడవటం అయితే అయిపోయిందండి. చూసారు కదా, 10 to 8 అయిందనమాట టైము. 7:15 నుంచి 10 to 8 లోపు బట్టలు వాష్ చేసేసాను. అలాగే ఇల్లు కూడా క్లీన్ చేశాను అనమాట. ముందు బట్టలు ఉతికి పక్కన పెట్టాను కాబట్టి ఇల్లు తుడిచేలోపు బట్టలు నీళ్లు కూడా కారిపోయాయి అనమాట. ఈ లోపు కింద ఉల్లిపాయల బండి వస్తే ఏదో వేస్ట్ ఐటమ్స్ ఉంటే వేసి వచ్చాను. ఆ తర్వాత ఇక్కడైతే నేను బట్టలు ఆరేస్తున్నానండి. బట్టలు ఆరేసుకునేటప్పుడు నేను కొంచెం డార్క్ కలరు పిల్లల షర్ట్స్ కానీ మా వారి షర్ట్లు కానీ ఏదైనా డార్క్ కలరు జాకెట్స్ కానీ కొత్తవి కానీ ఏమైనా ఉంటే అస్సలు ఎండలో వేయనండి, వాటిని నీడన వేస్తాను. కొంచెం మొద్దయి అలాంటివి ఉంటే మాత్రం ఇక్కడ ఎండలో వేస్తాను. అలాగే వీలైనంత వరకు తిరగేసి వేస్తాను అనమాట. ఇలా వేస్తే కొంచెం మనకి బట్టలు అనేవి తొందరగా రంగు మారకుండా ఉంటాయండి. ఎండలో వేసినా సరే బట్టల్ని అలాగే పొద్దున వేసిన బట్టల్ని సాయంత్రం దాకా ఉంచేయకుండా అవి ఆరిపోగానే 12:30 1 కల్లా వాటిని తీసేసి మడతేసుకుంటే కూడా బట్టలు చాలా రోజులు కొత్త వాటిలాగా ఉంటాయన్నమాట. అంటే వాటి రంగు పోకుండా ఉంటాయన్నమాట. అంటే బట్టలు బాగా ఎండలో వేసే వాళ్ళ సంగతి చెప్తున్నానండి. అపార్ట్మెంటు అలా అయితే బాల్కనీలో వేసేసుకుంటారనుకోండి, వాళ్ళ గురించి కాదు. బట్టలు ఎండలో ఆరేస్తే కనుక వాటిని కొంచెం ఆరిపోగానే తీసేసుకొని కొంచెం తడిపొడిగా ఉంటే, బాగా ఆరలేదు అనుకుంటే నీడన ఆరేసుకుంటే బట్టలు ఎక్కువ రోజులు అంటే వాటి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుందని చెప్తున్నానండి.
అలాగే బట్టలు నానబెట్టుకునేటప్పుడే వీలైనంత వరకు తిరగవేసి నానబెట్టుకుంటే ఏంటంటే మనం బ్రష్ కొట్టినా ఎక్కువ బాదినా కూడా మనకి లోపల వైపు బ్రష్ కొడతాము, మురికి ఎలాగైనా వదిలిపోతుందండి. మనం తిరగేసి నానబెట్టుకోవాలన్నమాట. ఇక ఇక్కడ బట్టలు ఆరేయటం కూడా అయిపోయింది. ఇక్కడ టైం చూడండి 8 అయిందనమాట. 8 అయ్యే లోపే నా క్లీనింగ్ వర్క్స్ అన్నీ ఆల్మోస్ట్ అయిపోయినాయండి. అలా అని నేను ఏ 4:30కో 5కో నిద్ర లేవలేదు. 6కి నిద్ర లేచినా సరే 8 కల్లా క్లీనింగ్ వర్క్స్ అన్నీ అయిపోయాయండి. ఈ లోపు మా అబ్బాయి కాలేజ్కి రెడీ అవుతున్నారు, మా వారు కూడా రెడీ అవుతున్నారు అనమాట. ఇక నేను ఇక్కడ బ్రేక్ఫాస్ట్ పని అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు టిఫిన్ కింద దోశ వేద్దాం అనుకుంటున్నాను. అంటే ఆల్రెడీ ఫ్రిడ్జ్లో రుబ్బి పెట్టిన దోశ పిండి ఉందండి. నిన్న కూడా దోశ వేసాను అనమాట. ఈరోజు కూడా దోశ వేస్తాను. ఇంకేమైనా పిండి మిగిలింది అనుకుంటే రేపుటికి పిండి కాస్త కొంచెం పుల్లగా అవుతుంది కాబట్టి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి ఊతప్పంలాగా వేస్తాను. లేదంటే పిండి గట్టిగానే ఉంది అనుకుంటే పునుగులు వేస్తానండి. పునుగులు వేయటం రేర్గానే వేస్తాను. కొంచెం ఆయిల్ ఐటెం కదా, వీలైనంత వరకు ఊతప్పంలాగే వేస్తానన్నమాట. ఈరోజు అయితే దోశ వేస్తున్నాను. ఇప్పుడు ముందుగా అయితే దోశ పిండిని ఒక గిన్నెలోకి మనకి ఎంతైతే కావాలో ఈ పూటకి అంత ఒక గిన్నెలోకి తీసుకొని రుచికి సరిపోను సాల్ట్ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని దోశ పిండిని కలిపి పక్కన పెట్టుకుంటాను. ఈ లోపు ఇది కాస్త కూలింగ్ ఏమైనా ఉంటే తగ్గుతుందనమాట. వీలుగా ఉంటే ఇంకాస్త ముందు కూడా తీసి బయట పెట్టుకోవచ్చు. పిండి ఎక్కువసేపు బయట ఉంటే ఏంటంటే మిగిలిన పిండి ఏమైనా ఉంటే పుల్లగా అవుతుంది కదా అని నేను జస్ట్ ఒక 10 మినిట్స్ ముందే తీస్తానండి. ఇప్పుడు పిండి కలిపి పక్కన పెట్టుకొని చట్నీ కోసం పప్పులు వేయించుకుంటానమాట. ఇది వేగేలోపు ఈ పిండి ఏంటంటే కూలింగ్ తగ్గుతుందనమాట. దోశ పిండికి నేనైతే రెండు గ్లాసులు బియ్యం వేస్తే ఒక గ్లాసు మినపప్పు 1:2 రేషియోలో వేస్తానండి. బియ్యం మరీ ఎక్కువ వేయనండి, ఎందుకంటే మనకి రైస్ ఎక్కువ వల్ల మనకి హెల్త్కి అంత మంచిదేం కాదు కదా. నేను అందుకని 1:2 రేషియోలో మాత్రమే వేస్తాను. లేదు అనుకుంటే కొద్దిగా ఇంకో పావు గ్లాస్ వేస్తాను, అంతేకాని 3 గ్లాసులు 4 గ్లాసులు అయితే వేయనండి. నేను మసాలా కారం దోశ అని ఒక వీడియో చేశానండి, రెసిపీ వీడియో. కావాలనుకుంటే ఒకసారి ఆ వీడియో చెక్ చేయండి. దోశ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా ప్రిపేర్ చేసుకుంటే పిండి చక్కగా ఫర్మెంట్ అవుతుందో, చక్కగా పొంగి ఉంటుందో ఆ వీడియోలో చక్కగా చూపించాను. కావాలనుకుంటే ఒకసారి ఆ వీడియో చూడండి. ఆ తర్వాత చట్నీ కోసం ఇక్కడ నేను పల్లీలు పచ్చిమిరపకాయలు వేయించుకుంటున్నానండి. ఇక్కడ నేను మాది స్టవ్ గట్టు కాస్త ఎత్తండి, దానివల్ల పచ్చిమిరపకాయలు ఇలా తుంపుకొని వేసుకుంటానన్నమాట. ఎలా అయినా అప్పుడప్పుడు తుంపి వేసినా ఒక్కోసారైనా మర్చిపోయి డైరెక్ట్గా వేస్తూ ఉంటాను. ఇవి పేలి ముఖం మీద అది అంటే కొంచెం చిందుతాయి అనమాట, కొంచెం కాలినట్లు అవుతుంది. మాది స్టవ్ గట్టు బాగా హైట్ అండి. అప్పట్లో ఎందుకు మరి అలా కట్టారో మా అత్తగారు మామగారు, అది ఇక కొంచెం కిందకి తగ్గించి కట్టించుకుందాం అనుకున్నా కూడా అది అవ్వని పని అవుతుంది, కుదరట్లేదనమాట.
ఇక చట్నీ కోసం ఇక్కడ పప్పులు అయితే వేయించుకుంటున్నానండి. చట్నీ కోసం పప్పులు ఎప్పుడైనా సరే సిమ్లో పెట్టుకుని మాత్రమే వేయించుకోవాలండి. పల్లీలు మనకి ఎంత చక్కగా వేగితే చట్నీ అనేది అంత టేస్ట్గా ఉంటుందండి. పల్లీలు సరిగా వేగలేదనుకోండి చట్నీ ఏంటంటే పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. అలాగే హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకున్నా కూడా చట్నీ అనేది టేస్ట్గా రాదండి. ఈ పల్లీలు పచ్చిమిరపకాయలు వేయించాను కదా, ఇవి చల్లారేలోపు అంటే వేడి తగ్గేలోపు దోశలు అయితే వేసేసుకుంటున్నాను. దోశలు మా పిల్లలకైతే క్రిస్పీగా కావాలండి. వాళ్ళ కోసం దోశల్ని కొంచెం మీడియం ఫ్లేమ్ మీద ఎక్కువ టైం కాల్చుతానమాట. మంచి కలర్ వచ్చే వరకు కాల్చుతానమాట. వాళ్ళకి క్రిస్పీగా హోటల్ స్టైల్లో కావాలన్నమాట. నాకైతే దోశలు మెత్తగా ఉంటేనే ఇష్టం అండి. అంత క్రిస్పీనెస్ నాకు అంతగా నచ్చదనమాట. ఈ వీడియోలో నేనేం చెప్తున్నాను అంటే, చాలామంది ఆడవాళ్ళకి ఏదో ఒకటి చేయాలి అని ఉంటుంది కానీ వాళ్ళు చేయలేరండి. అలాంటి వాళ్ళకి చెప్తున్నాను అనమాట. మనకంటూ మనం ఖచ్చితంగా కావాలి అనుకుంటే మనకి ఎంతో టైం మిగిలి ఉంటుందండి. తప్పకుండా చేయగలరు. మరీ చిన్నపిల్లలైతే వాళ్ళకి టైం ఉండకపోవచ్చు, కానీ పిల్లలు కొంచెం స్కూల్కి వెళ్ళిన దగ్గర నుంచి ఎంతో కొంత టైం మనం వీలు చూసుకొని మనకు కావాల్సింది ఏదో, అందరం ఒకటే చేయాలని లేదు, నీకు ఏది ఇంట్రెస్ట్గా ఉంటుంది, నీకు ఏది కావాలనుకుంటే అది కొంచెం టైం కుదుర్చుకొని ఆ పని చేసుకోగలవన్నమాట. నాకు టైం లేదు, నాకు ఇంట్లో పనితోనే సరిపోతుంది, నాకు మెయిడ్ లేదు, ఇలాంటి ఆలోచనలన్నీ కరెక్ట్ కాదండి. మనకున్న దాంట్లోనే, మనకున్న వనరులతోనే, మనకి ఏదైతే ఉందో దానిలోనే మనకేది కావాలో, మనం ఎలా ఉంటే మనం సంతోషంగా ఉంటామనేది మన లైఫ్ని మనమే డిజైన్ చేసుకోవాలి. ఎవరో వచ్చి మన లైఫ్ని డిజైన్ చేయరు, ఎవరో వచ్చి మన జీవితాన్ని మనం సంతోషంగా ఉంచరనమాట. మన లైఫ్లో మనమే సంతోషంగా ఉండాలి. మన స్ట్రగుల్స్ని మనమే ఎంతో అంటే అలాంటి స్ట్రగుల్స్ వచ్చినప్పుడు మనమే ధైర్యంగా నిలబడి ఎదుర్కోవాలన్నమాట. మెయిన్గా నేను చెప్పొచ్చేది ఏంటి అంటే, పిల్లలు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే, అంటే స్కూల్కి వెళ్ళటం స్టార్ట్ అయిన దగ్గర నుంచి కొంచెం మదర్స్కి కొంచెం టైం దొరుకుతుంది కదా. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే ఒక రూపాయి సేవ్ చేసుకోగలగాలి. పెద్దయిన తర్వాత మనం ఖర్చుల్ని అదుపులో పెట్టలేమండి. అన్ని ఖర్చులు వచ్చేస్తాయి, పిల్లల ఖర్చులు ఎక్కువ అవుతాయి, మెయింటెనెన్స్ ఎక్కువైపోతుంది. ఇవన్నీ చెప్పేవి కాదు, ఎవరంతటా వాళ్ళ లైఫ్లోకి అనుభవంలోకి వస్తే తెలుస్తుంది. పిల్లలు కొంచెం చిన్నగా ఉన్నప్పుడే, కొంచెం తక్కువ ఖర్చుల్లో ఉన్నప్పుడే ఒక రూపాయిని సేవ్ చేసుకొని పెట్టుకుంటే మన లైఫ్కి మంచి ఆధారం లాగా ఉంటుందన్నమాట. ఇక్కడ టిఫిన్ అయితే చేసేసానండి, దోశలు వేసేసానమాట. ఒకడికి దోశలు వేసేసేలోపు ఈలోపు ఇవి ఆరిపోయినాయి. మిక్సీ జార్లో వేసి కొద్దిగా ఉప్పు, చింతపండు వేసానమాట. ఇప్పుడు కొంచెం చిన్న వాటర్ వేసి చట్నీని మిక్సీ పట్టుకుంటాను. ఈరోజైతే నేను చట్నీకి తాలింపు పెట్టలేదండి. నేను మ్యాక్సిమం చట్నీకి కూడా తాలింపు పెడతాను. ఈరోజు ఎందుకు చట్నీకి తాలింపు పెట్టలేదు. అలాగే కారప్పొడి కూడా ఉంది, అందుకని చట్నీ కూడా కాస్త తక్కువే చేశానండి. ఒక బాబే ఉన్నాడు, ఒక బాబు ఊరెళ్ళాడు అనమాట. అందుకని కారప్పొడి కూడా ఉంది కదా అని చట్నీ తక్కువే చేశానండి. మా బాబుకైతే కారప్పొడి వద్దన్నాడు, వాడు ఒట్టి చట్నీతోనే తింటాడంట. ఇక వాడికైతే టిఫిన్ వేసి ఇచ్చేసానండి.
అలాగే మా బాబుకి ఈరోజు హాఫ్ డే, వాడికి క్యారేజ్ కట్టే పని లేదనమాట. ఇదిగో టిఫిన్ అయితే తినేస్తున్నాడు. ఇక టైం చూసారా, 8:45 అయిపోయిందండి. ఇక మా అబ్బాయి అయితే వెళ్ళిపోయాడు. టిఫిన్ తిని రెడీ అయిపోయి కాలేజ్కి అయితే వెళ్ళిపోయాడు. ఆ నెక్స్ట్ మా వారికి టిఫిన్ వేశానమాట. మా వారికి అయితే కొద్దిగా చట్నీ వేసి కొద్దిగా కారపొడి కూడా వేశాను. ఇడ్లీ కారం చేశానండి. ఒకసారి కనుక ఇడ్లీ కారం కానీ అల్లం చట్నీ కానీ చేసి పెట్టుకుంటే మనకి చక్కగా టిఫిన్ పిల్లలు బోర్ కొట్టింది అనకుండా తింటారనమాట. మనకి వాళ్ళకి బయట హోటల్లో కానీ రోడ్ సైడ్ బండి మీద కానీ తింటే ఎలాంటి ఫీల్ ఉంటుందో ఇంట్లో కూడా అలాగే ఇష్టంగా తింటారనమాట. కారపొడి కాదనుకుంటే అల్లం చట్నీ ఏదో ఒకటి రెండు చేసి పెట్టుకుంటే వాళ్ళకు కూడా ఏంటంటే బయట తిన్న ఫీలింగ్ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరికి బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత నేనైతే ఫ్రెష్ అయిపోయానండి. టైం చూసారా, 9:30 అయింది. 9:30 తర్వాత నేను ఇక టిఫిన్ వేసుకున్నాను. నేను కూడా టిఫిన్ తిన్నాను. తినేసరికి టైం వచ్చేసి 9:45 అయిందండి. చూసారు కదా, 9:30 9:45 కల్లా నా పనంతా కంప్లీట్ అయింది. ఇక లంచ్లోకి వంట వచ్చేసి నేను 12:30 12 దాటిన తర్వాత మాత్రమే, ఒక గంట లేదు తక్కువ టైంలో అయిపోయే వంట అనుకుంటే అరగంటలో వంట అనేది కంప్లీట్ చేసేసి 1, 1:30 కల్లా లంచ్ కంప్లీట్ చేసేస్తాను. ఈరోజు మా బాబుకి లంచ్ కట్టలేదు. లంచ్ కట్టినా కూడా ఒక్క పావు గంట తేడా వస్తుందేమో, అంతకు మించి ఎక్కువ టైం అయితే తీసుకోదండి. చూసారు కదా, ఇలా ప్లాన్ చేసుకుంటే మార్నింగ్ 9:30 10 కల్లా ఇంట్లో పనంతా కంప్లీట్ అయిపోతుంది. ఇక డే అంతా నువ్వు ఎలా యూస్ చేసుకుంటావో అది నీ ఇష్టం. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటానండి, బాయ్.